ఒళ్ళు మండడానికి కారం తినక్కర్లేదు, మీ మొహాలు చూస్తే చాలంటూ వీకెండ్ నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఇంకా హౌస్ లోపలికి ఎంతో కూల్గా ఎంటర్ అవుతూనే ఆ ఇంట్లో అంతే ఫైర్ని క్రియేట్ చేస్తూ వచ్చేసారు. ఇప్పటికే ఫ్యామిలీ వీక్ కావడంతో హౌస్ లోపలికి కొంతమంది కంటెస్టెంట్స్ కోసం రాగా ఇంకొంతమంది కంటెస్టెంట్స్ కోసం స్టేజ్ పైకి వస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్. ఇకపోతే తనుజ ఫ్యామిలీ మెంబర్ ఎవరు కూడా స్టేజ్ పైకి రావడం లేదు, ఎందుకంటే తన సిస్టర్ పెళ్లి కావడంతో. ఇక ఒక్కసారిగా తనుజ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రావట్లేదు అని నాగార్జున చెప్పినప్పుడు తనుజ అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. తన సిస్టర్ పెళ్లిని మిస్ అవుతున్నందుకు ఏడుస్తుంది. ఇక ఎమోషన్స్ అన్నిటిని పక్కన పెట్టేసి నాగార్జున అయితే దివ్య రీతులకి ఇచ్చి పడేస్తూ వచ్చేసారు. అలానే తనుజ వంతు కూడా చూసేశారనే చెప్పాలి. ఇక దివ్య విషయానికి వస్తే దివ్య ఎంతలా భరణి విషయాన్ని పట్టు పీడిస్తుందో మనందరం చూస్తున్నాం. ఇక రీతు విషయానికి వస్తే డెమోన్ నామినేట్ చేసినందుకు తల కొట్టుకుంటూ అయితే తను ఎంతో సీన్ క్రియేట్ చేసిందో అది కూడా చూసాం. ఈ రెండింటి వీడియోస్ని కూడా ప్లే చేసి వాళ్ళకైతే కోటింగ్ పడుతుంది. ఇక తనుజ విషయానికి వస్తే తన క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ని అయితే పార్టిసిపేట్ చేయకుండా తను ఎగ్జిట్ అయిన విషయం పైన అయితే తనకైతే కోటింగ్ పడుతుంది. ఇకపోతే బాగా బెస్ట్ పర్ఫార్మర్గా గేమ్ ఆడిన విషయంలో మాత్రం సంజనని అప్రిషియేట్ చేస్తూ వచ్చేసారు. ఇలా మొత్తానికి అయితే ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టలేదని చెప్పాలి. ఇక స్పెషల్ గెస్ట్గా వస్తున్న వారిని చూస్తాక ఈ వారం అయితే వీకెండ్ అదిరిపోతుందని చెప్పాలి. నాగార్జున ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదు ఎంటర్టైన్మెంట్ చేయడంలో మనకి.